అంబేద్కర్ అవమానించడం తగదు. దళిత సంఘర్షణ సమితి nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు మల్లి మాట్లాడుతూ పార్లమెంట్లో చర్చ సందర్భంగా హోంమంత్రి అమిత్ షా కాంగ్రెస్ వారిని ఉద్దేశించిన మాట్లాడుతూ అంబేద్కర్ని అవమానించడం తగదని, ఎన్నో త్యాగాలు చేసి బహుజనుల రాజ్యాధికారం కోసం పాటుపడిన అంబేద్కర్ను నిందించడం తగదని, భవిష్యత్తులో స్వాతంత్ర్య సమర యోధులను తదితరులను నిందించే వారిని శిక్షించే విధంగా చట్టాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో why Srinivasulu, N Hari, L Penchalaiah, P Prasad తదితరులు పాల్గొన్నారు.
నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మేము దళిత నాయకులు, గిరిజన నాయకులు అందరం కలిసి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చాము. మా నిరసన యొక్క తెలియజేసాము. మన భారత రాజ్యాంగ నిర్మాతని పార్లమెంటు సాక్షిగా మన హోంమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఆయన చాలా అవమానకరంగా మాట్లాడినారు. అంబేద్కర్ని తలుచుకుంటే ఏం వస్తుంది మీకు, దేవుడు తలుచుకుంటే స్వర్గం వస్తుంది అని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడారు. ఆ అవమానకరం మాట్లాడింది మళ్ళీ ఇప్పుడు ఏదేదో తిరగతిప్పి మాట్లాడుతుంటారు. కానీ ఇది చాలా అన్యాయం సార్, చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తితో లేకుంటే ఒక కార్యకర్తతో మాట్లాడితే మనం అందరం కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. భారత ప్రభుత్వం యొక్క హోంమంత్రి ప్రధానమైన వ్యక్తి, రెండో వ్యక్తి భారత ప్రభుత్వంలో ముఖ్య ఆయన ప్రధానమంత్రి తర్వాత రెండో వ్యక్తి అయినటువంటి అమిత్ షా గారే అలా ఆ విధంగా మాట్లాడటం ఇది జాతికి అవమానకరము. ఇది రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యానే 145 కోట్ల మంది ప్రజలు సవ్యంగా ఉన్నారు. అది తెలుసుకోవాలి. లేకపోతే 141 దేశాలుగా విడిపోయి ఉండేవాళ్ళము. ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ గౌరవానికే కాకుండా వాళ్ళ మానవ హక్కులకు కాకుండా ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి ఈ దేశాన్ని పటిష్టం చేసినటువంటి వ్యక్తి, ఈ ప్రతినిత్యం స్మరించుకోవాల్సిన వ్యక్తిని, ఆ వ్యక్తిని అవమానకరం మాట్లాడటం అనేది చాలా దుర్మార్గమైన విషయం, ప్రజాస్వామ్య విరుద్ధము. అట్లాంటి వ్యక్తుల పట్ల కఠినంగా ప్రధానమంత్రి వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్. అందుకని మా నిరసన తెలియజేస్తూ మన కలెక్టర్ గారు కూడా మా తిన్న పై కేంద్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయమని మన nellore జిల్లా దళితుల తరఫున ఒక అర్జీ కూడా ఇవ్వటం జరిగింది సార్.